ఇండియాలో IAS ఆఫీసర్లు ఎక్కువగా ఉన్న రాష్ట్రాలు టాప్ 5లో గెస్ చేయాలి.
ఓకే. డెఫినెట్లీ.
గెస్ చేయండి.
1 Andhra.
Andhra అయితే కనుక 12th పొజిషన్లో ఉంది.
Okay. Gujarat.
Not in list.
UP.
Correct, top 1.
Top 1 UP. Yes. Maharashtra.
Maharashtra top 3, very good.
Uttarakhand.
Not in list.
Arunachal Pradesh sir.
Not in list.
Hyderabad, TS Hyderabad.
Telangana వచ్చి 18th పొజిషన్లో ఉంది.
Telangana. 18th position. Top 5, top 3 చెప్పినాడా sir? 3 అయినట్టున్నాయి.
yeah, మీరు టాప్ 1 కవర్ అయింది, టాప్ 3 కవర్ అయింది. Top second, fourth and fifth చెప్పాలి.
Bihar.
Bihar ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు అవుట్ ఆఫ్ లిస్ట్ అయింది.
Okay. Okay. Jammu and Kashmir.
Not in list.
మళ్ళీ
No <laughs> problem.
Next Delhi.
Not in list. మీకు చిన్న క్లూ ఇస్తాను.
Okay.
Letter starts with M.
Maharashtra.
Maharashtra అయిపోయింది, మీరు చెప్పేస్తారు already.
Madhya Pradesh.
Top 3 starts with M.
Madhya Pradesh.
Madhya Pradesh, correct. So 1 2 3 cover అయిపోయింది. ఇప్పుడు 4 5 చెప్పండి. ఫిఫ్త్ పొజిషన్లో ఉన్నది మన సౌత్ ఇండియన్ స్టేట్స్లో ఒకటి.
South Indian state.
South Indian స్టేట్స్లో ఒకటి.
Karnataka.
No,
Chennai, Tamil Nadu.
Tamil Nadu, correct. So top 4 guess చేయండి.
టాప్ 4 ఇంకొకరు
క్లూ ఏమంటారా? ఇక్కడ ఫిష్ అనేది చాలా ఎక్కువగా మీరు తింటూ ఉంటారు.
పండించారా? I'm vegetarian. What
<laughs> Okay,
fish. Vizag.
Rabindranath Tagore గారికి సంబంధించిన.
<laughs> Chhattisgarh.
No,
Chhattisgarh కదా? అంటే ఇంకో క్లూ ఇవ్వండి ఇంకా.
ఇది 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 ఏది జిల్లా? మన ఈస్ట్ గోదావరి కదా. వెస్ట్ గోదావరి అనగానే ఏ స్టేట్ గుర్తొస్తుంది మీకు?
వెస్ట్ గోదావరి, ఆంధ్రప్రదేశ్.
వెస్ట్ గోదావరి అంటే జిల్లా కదా.
వెస్ట్
వెస్ట్ గోదావరితో మ్యాచ్ అయ్యేలాగా ఏ దేశం ఉంది?
గోదావరి రాష్ట్రం.
రాష్ట్రం, సారీ,
పోనీ అయినా ఫస్ట్ లెటర్లు
West Bengal.
West Bengal. Mamata Banerjee.
<laughs> Okay, good job, good job.
Okay. Okay. Thank you.